అక్టోబర్ ఇరవై ఐదు నాగుల చవితి పూజ విధానం పాటించాల్సిన నియమాలు తెలుసుకోండి. ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారమున నాగుల చవితి పర్వదినం వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి ఎంతో విశిష్టత కలిగినది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి, ఆయురారోగ్యాలు, అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. నాగదేవతల పూజ వలన జాతక దోషాలు తొలగిపోతాయి. జన్మ జన్మల అదృష్టం కలిసివస్తుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ రోజున ఉదయాన్నే తెల్లవారుజామున నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. చల్లటి నీటితో స్నానం చేస్తే ఇంకా శ్రేయస్కరం. నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే పాప పరిహారం కలుగుతుంది. స్నానం అనంతరం ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీటితో చల్లాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి గుమ్మానికి మామిడాకులు కట్టి బంతిపూలతో అలంకరించాలి. ఇంటి పూజాగదిని శుభ్రం చేసుకుని ముందుగా దీపారాధన చేయాలి. తర్వాత నాగపుట్ట దగ్గరకు వెళ్లి పాలు, పసుపు, కుంకుమతో నాగదేవతలకు అభిషేకం చేయాలి. పుట్టలో పాలు పోయలేని వారు ఇంట్లోనే నాగదేవతల చిత్రపటమును లేదా శివలింగాన్ని పూజించి పాలు సమర్పించవచ్చు. అది కూడా అదే పుణ్యఫలాన్ని ఇస్తుంది. పూజ సమయంలో నాగదేవత స్తోత్రాలు, శేషనాగ అష్టోత్తర శతనామావళి వంటి పవిత్ర నామాలను జపించడం ఎంతో శ్రేయస్కరం. ఈ రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహార పదార్థాలను తినకూడదు. పాలు, పాలు ఉత్పత్తులు, పాయసం, చక్కెర పదార్థాలతో నైవేద్యాన్ని తయారు చేసి నాగదేవతలకు సమర్పించాలి. ఆ తర్వాత కుటుంబమంతా ఆ నైవేద్యాన్ని భక్తితో పంచుకోవాలి. నాగుల చవితి రోజున పూజ చేసే ఆడవారు ముందుగా తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని తలలో పూలు ధరించాలి. భక్తి శ్రద్ధలతో పూజాగదిలోకి ప్రవేశించి దీపారాధన చేయాలి. మీ పూజగదిలో ఉన్న శివుని చిత్రపటం లేదా శివలింగం ముందు నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ నాగుల చవితి రోజున ఎర్రటి పుష్పాలతో శివుడిని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యఫలం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ సమయంలో నైవేద్యంగా అరటిపండ్లు లేదా చిన్న బెల్లం ముక్కను నివేదించవచ్చు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పుట్ట దగ్గరకు వెళ్లి నాగదేవతలను అభిషేకించి పూజ చేయాలి. నాగపుట్ట అందుబాటులో లేనివారు సమీపంలోని ఏదైనా శివాలయానికి వెళ్లి అక్కడ ఉన్న నాగదేవతల విగ్రహాలకు ఆవుపాలతో అభిషేకం చేయవచ్చు. ఇది కూడా అదే పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ విధంగా భక్తితో పూజ చేసిన వారికి నాగదేవతల కృప లభిస్తుంది. పుట్ట దగ్గరకు వెళ్లే ముందు పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమలు, ఎరుపు పుష్పాలు, అగరబత్తులు, కర్పూరం, అక్షింతలు, ఆవునెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యపిండి, ఆవుపాలు వంటి సామాగ్రి అవసరం.
అలాగే నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పు సిద్ధం చేసుకోవాలి. అరటి పండ్లు కూడా తప్పక తీసుకెళ్లాలి. పుట్ట దగ్గరకు వెళ్లే స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకుని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు సుమంగళ యోగం సిద్ధిస్తుందని నమ్మకం. పుట్ట దగ్గరకు చేరిన వెంటనే నాగదేవతను స్మరించుకుంటూ నమస్కారం చేయాలి. ఆపై పుట్టపై పసుపు, కుంకుమ వేసి పుష్పాలు సమర్పించాలి. బియ్యపిండిలో కొంచెం పంచదార పొడి కలిపి పుట్టపై చల్లడం శుభప్రదంగా భావించబడుతుంది. పుట్ట ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గుపై దీపాలు వెలిగించాలి. పిండి దీపాలు లేదా మట్టి దీపాలు రెండింటిలో ఏవైనా వాడవచ్చు. దీపంలో ఆవునెయ్యి పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. ఆ తర్వాత నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడి, వడపప్పు మరియు అరటి పండ్లు సమర్పించాలి. చివరగా నాగపుట్టలో ఆవు పాలు పోసి నాగదేవతలను స్మరించి ప్రార్థించాలి. పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతిలో అక్షింతలు పట్టుకుని పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణాలు చేయాలి. మూడు ప్రదక్షిణాలు పూర్తయిన తరువాత ఆ అక్షింతలను పుట్టపైన చల్లాలి. ఆ తర్వాత భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి నాగపుట్టకు హారతి సమర్పించాలి. చివరిగా కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరికాయ నీటిని పుట్టపైన చల్లడం ద్వారా పూజను ముగించాలి. పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహం ఉంటే వాటికి కూడా ఆవు పాలు లేదా పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇది అత్యంత పుణ్యప్రదమైనదిగా పరిగణించబడుతుంది. అయితే చాలామంది నాగపుట్టలో కోడిగుడ్లు వేయడం చేస్తుంటారు. కానీ ఇది తప్పు. కోడిగుడ్డు సమర్పించాలనుకునేవారు పుట్టపై ఉంచాలి, పుట్టలో వేయకూడదు. ఇది నాగదేవతలకు అవమానంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా నాగపుట్టను భక్తి శ్రద్ధలతో పూజించి మీ మనసులోని కోరికలను చెప్పుకుంటూ నమస్కారం చేస్తే జీవితంలో సుఖశాంతులు, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగ అదృష్టం ప్రసన్నమవుతుంది. పుట్టలో పాలు పోయలేని వారు కూడా నాగదేవత విగ్రహాన్ని పూజించడం ద్వారా సమానమైన పుణ్యఫలాన్ని పొందగలరు. ఈ నాగుల చవితినాడు ఆడవారు ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగదేవతలతో పాటు శివుడిని కూడా పూజిస్తే అత్యంత మంగళఫలం లభిస్తుంది. కటిక పేదరికం తొలగి ధనలాభం కలుగుతుంది. ధనప్రాప్తి కోసం ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపిస్తే విశేషమైన ఫలితాన్ని పొందవచ్చని విశ్వాసం ఉంది. పుట్ట దగ్గర ఉన్న మట్టిని తీసుకుని చెవికి తాకిస్తే చెవి సంబంధ వ్యాధులు పోతాయని, కంటికి రాస్తే కంటి సమస్యలు తొలగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంతానం కోసం ఆకాంక్షించే ఆడవారు పుట్టలో పాలు పోసిన తర్వాత ఆ పుట్ట మట్టిని పొట్టకు రాసుకుంటే గర్భాశయ దోషాలు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం ఉంది. ఈ నాగుల చవితి రోజున కొన్ని పనులు తప్పనిసరిగా చేయకూడదు. భూమిని దున్నడం, మట్టిని తవ్వడం అస్సలు చేయరాదు. చెట్ల ఆకులను తుంచడం, చెట్లను నరకడం కూడా అపశకునంగా భావించబడుతుంది. ముఖ్యంగా కత్తులు, పీటలు వాడకూడదు. ఈ రోజు కూరగాయలను కత్తిపీటతో తరగరాదు. చేత్తో విరిచే కూరగాయలను వండుకోవాలి. ఈ రోజున చిక్కుడుకాయలు, ముద్దపప్పు వంటి సాధారణ శుభ ఆహారాలు వండుకోవడం శ్రేయస్కరం. కుట్టు పనులు చేయరాదు, బట్టలు కుట్టకూడదు. ఇనుప వస్తువులను ఉపయోగించకపోవడం మంచిది. తెల్లవారు జామునే నిద్రలేచి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. మధ్యాహ్న సమయంలో నిద్రపోకుండా జాగ్రత్త పడాలి. ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజించడం ద్వారా సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం ఉంది. విశేషంగా నాగుల చవితి రోజున తులసి కోడను పూజిస్తే పుణ్య ఫలితాలు రెట్టింపు కలుగుతాయి. ఈ పూజ ద్వారా మీ కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో ధన్యమవుతుంది. నాగుల చవితి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంటనాగుల చిహ్నాలను వేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఇంటికి దేవతల రక్షణ సదా ఉండబోతుంది. కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదవాలి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. ఈ మంత్రం జపించడం ద్వారా కుటుంబంలో ఎదుర్కొనే కష్టాలు తొలగిపోతాయి. నాగుల చవితి రోజున పన్నెండు రకాల నాగదేవతలను పూజించడం శ్రేయస్కరం. ప్రస్తుత కాలంలో వీటిని పూజించడం సులభం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పన్నెండు నాగుల పేర్లను చదవాలి. పన్నెండు నాగుల పేర్లు: అనంత, వాసుకి, శేష, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ. ఈ నాగుల పేర్లను వీలైనంత ఎక్కువగా పఠించడం ద్వారా శక్తివంతమైన పుణ్యం లభిస్తుంది. ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడేవారు ఐదు నాగపడగలను పుట్టలో వేసి పుట్టకు నమస్కారం చేయాలి. ఈ విధంగా చేస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ప్రతి పనిలో విజయాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. పుట్ట దగ్గరకు వెళ్లలేని లేదా దేవాలయాలకు వెళ్లలేని వారు బియ్యపిండితో జంటనాగుల రూపాన్ని తయారు చేసి పూజ గదిలో పెట్టి దీపారాధన చేయవచ్చు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు జంటనాగుల విగ్రహానికి ఆవుపాలతో అభిషేకం చేసి మట్టి దీపాలు వెలిగించి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత నాగేంద్ర అష్టోత్తరం మరియు నాగేంద్ర సహస్రనామాలను పఠించడం ద్వారా కుటుంబంలోని అన్ని సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఇతర అనారోగ్యాలు వెంటనే తొలగిపోతాయి. ఇలాగే పూజ పూర్తి చేస్తే నాగుల చవితి సందర్భంగా అతిపెద్ద ధన, సుఖ, సంతాన, ఆరోగ్య ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.